మాట అన్నారు మీరు. 70,000 80,000 ఇస్తే జేబులు, ఇంకా 70,000 80,000 పొజిషన్ ఉన్నారు సార్.
అంటే అంతేనా, లక్షకి టచ్ చేశాను. బట్ అన్ని సినిమాలకి రావు కదా. అంటే బేసిక్గా నేను మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, లాస్ట్ ఇంటర్వ్యూ.
అదే రోజుకి. అవును
ఇప్పుడు డబ్బు నేను 50,000 కూడా చేస్తాను, వేషం మంచిదైతే, మంచి వేషం అయితే నేను వేషం వదులుకోను. ఇప్పుడు ఒకటే లెక్క సార్, 5-6 సంవత్సరాలు 125 సినిమాలు అంటే <clears throat> నేను చిన్న చితక పెద్ద పీచు ఏదొస్తే చేసుకుంటూ వెళ్ళాను.
అవును,
అందులో మొన్నటికి మొన్న వైజాగ్ కుర్రాడు ఒక కుర్రాడు ఎవరు ఒక్కరోజు వేషం, జడ్జి వేషం బాగుంటుంది, కామెడీ జడ్జి, మా వైజాగ్ అబ్బాయి సతీష్ అని, అన్నగారు ఒక్క వేషం సార్ అని ఏమి ఇస్తాడు కూడా అడగకుండా వెళ్ళి చేసి వచ్చాను. వాడు ఏదో ఇచ్చాడు, జేబులో పెట్టుకొచ్చాను తాంబూలం.
అదేలేండి. నన్ను మీరు
ఇప్పుడు అది బట్ బేసికల్గా <clears throat> మన స్థాయిని తగ్గ డబ్బు అయితే తీసుకోవాలి.
అదే వాళ్ళే పెంచుకుంటే వెళ్తారు.
పాత్ర అద్భుతమైన పాత్ర వచ్చినప్పుడు డబ్బు అనేది మన దృష్టిలోకి రాకూడదు.
అదే అలాంటి పాత్ర అయి ఉండాలి. అది డబ్బు గురించి ఆలోచించనివ్వకుండా డబ్బు ఆఫ్ షూట్.
డబ్బు ఆఫ్ షూట్ సార్, డబ్బు ఆఫ్ షూటు, డబ్బు ఆఫ్ షూట్.
ఎస్,
ఇప్పుడు మీకు చెప్పాను మంచి మంచి విలన్లు వచ్చాయి, అవి రేపు పలికి కాంప్రహెన్సివ్గా ఓన్లీ అంటే ఇప్పుడున్న నటుల్లో నాకున్న ప్రత్యేక అంటే ఆ అదృష్టం ఏంటంటే ఏజ్, క్యారెక్టర్ ఆర్టిస్టుల్లో ఏజ్ పరంగా నేను ఎర్లీ 50స్లో ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను. రెండవది ప్రభుత్వ ఉద్యోగం నుంచి పబ్లిక్ లైఫ్ నుంచి రావడం వలన క్రమశిక్షణ, గీత గీసుకుని బతకడం బాగా వచ్చు, భాషల మీద పట్టు, అన్ని రకాల మాండలికాలు పలికించగలగడం అనేది ఉద్యోగరీత్యా నేను సంపాదించుకున్న ఒక ఆస్తి. ఇవన్నీ నాకు నటుడిగా హెల్ప్ అవుతున్నాయి.
హెల్ప్ అవుతుంది.
అందువలన ఇది వాడుకుని 10 కాలాల పాటు మంచి నటుడిగా ఏ కోట గారు ఇలాంటి వారిలాగా మంచి పేరు తెచ్చుకోవాలి, అన్ని రకాల పాత్రలు చేయగలరు. రావు రమేష్ గారు, మురళీ శర్మ గారు, నరేష్ గారు, వీళ్ళందరూ పెద్దలు.
అంటే వీళ్ళందరిలోని కోట గారిది ఒక డిఫరెంట్ మాస్ నిజంగా.
అంటే ఎవరి ఎవరి స్టైల్ వాళ్ళది. నేను అందరినీ మనసులో ప్రార్థించుకుంటూ ఒక మంచి నటుడుగా నాకంటూ ఒక స్టైల్.
వాళ్ళ స్టైల్.
ఇప్పుడు చాలామంది నా డైలాగ్ డెలివరీ బాగుంటుందని ఒక పేరు వచ్చింది నాకు, నా త్రో బాగుంటుందని. చాలామందికి నా పేరు ఇంకా తెలియదు Vadlamani Srinivas నటుడుగా వెళ్ళలేదు పూర్తిగా. ఎందుకంటే కొన్ని సినిమాల్లో నన్ను కలెక్టర్ శ్రీనివాస్ అని రాస్తారు, కొన్ని చోట్ల జేసీ శ్రీనివాస్, కొన్ని చోట్ల నా ఆఖరి post PD Srinivas, Vadlamani Sathya Sai Srinivas, doctor Vadlamani, ఇన్ని పేర్లు వేస్తుంటారు నా స్క్రీన్ మీద. నాకు వడ్లమాని శ్రీనివాస్గా స్క్రీన్ నేమ్ కావాలి. కానీ చాలామంది <clears throat> గొంతు విని సార్ మన సంక్రాంతికి వస్తున్న ఐజీ మీరేగా ఇలా అడుగుతారు. ప్రత్యేకమైన శైలి ఏదో డెవలప్ అవుతుందని ఒక అబ్జర్వేషన్ వచ్చింది, దాన్ని నిలబెట్టుకుంటే చాలు సార్.
ఎగ్జాక్ట్లీ. మీరు ఒక విలన్గా మీరు చేస్తున్నారు కదా క్యారెక్టర్లు చేస్తున్నారు కదా, అవి ఎంతవరకు మీకు అంటే జస్టిఫైబుల్గా ఉన్నాయండి?
నేను చెప్పండి సార్. చాలా జస్టిఫైబుల్గా ఉంది.
మీరు మామూలుగా ఒక రకమైన ఒక షార్ప్నెస్, ఒక చిన్న సోబరు, చిన్న హ్యాండ్సమ్ లుక్ అవి ఉన్నాయి మీకు.
సోబర్ లుక్, అవును.
ఏమండి ఈ విలన్ అనగానే ఇప్పుడు కోటగారు లాగా అది అలా ఉండాలి, లేకపోతే ఏదో ఆ విలన్కి కావాల్సినవి మీరు వాటిని ఎట్లాగా సర్దుకుంటున్నారు?
వస్తున్నాడు నాకు ఎప్పుడు నవ్వుతూ అంటాను, నవ్వుతూ ఒక చిన్న బిట్ చెప్తాను మీకు. పెదకాపు సినిమాలో నేను పక్కన నుంచుని కొంత ఇలా ఇలా పళ్ళు అది పెట్టి ఒక పులిపిరికాయ, గారపట్టిన పళ్ళు, చెవు నిండా జుట్టు, ఈ ఓ చెవు ఒకటి కట్ అయిపోయి ఇలాంటి పాత్ర ఒకటి ఇచ్చారు నాకు. సీతబ్బాయి అనే పాత్ర, ఎవరు మన శ్రీకాంత్ అడ్డాల గారు. అప్పుడు నవ్వుతూ అడిగాను, సార్ నాలో ఇంత ఇంత విలనీ కానీ ఇంత క్రూయల్టీ ఎలా చూశారు మీరు అని. నవ్వుతూ మాట అన్నాడు, అద్దానికి దగ్గరగా వెళ్ళి చూసుకోండి సార్, పెద్ద విలన్ కనిపిస్తాడు మీకు అన్నాడు.
అన్నాడా?
అద్దానికి దగ్గరగా చూసుకుంటే, దగ్గరగా చూసుకుంటే పెద్ద అలాగా మీరు, నేనంటే నేను ఛాలెంజ్లు అవి చేయను, ఎందుకంటే ఇది అటువంటి రంగం కాదు, కానీ నేను విలన్గా రాణిస్తాను. మీరు చెప్పిన కాఠిన్యంతో కూడిన విలన్గా. భాష ఎలా ఉండొచ్చు ఇప్పుడు, అది నాకు జన్మతః వచ్చిన భాష, అక్కడ మార్చుకుంటాను నేను, భాష మార్చుకుంటాను, హావభావాలు మార్చుకుంటాను. దర్శకులు దగ్గరుండి చెప్పే వాళ్ళు ఉన్నారు కదా, దర్శకులు ఉన్నారు కదా, ఎలా చేయాలని మన వేలు పెట్టి నడిపించే చక్కటి దర్శకులు ఉన్నారు. ఇంకా భయం ఏమిటి? మొదట్లో చేయకూడదు అనుకున్నాను, కానీ ఎలాగా ఒక నటుడు ఆల్రౌండర్ అనిపించుకుంటే అన్ని పాత్రలు చేయాలి.
అవును,
కేవలం మంచి తండ్రి, మంచి మేనమామ,
దానికి మన్నిక లేదు, మన్నిక ఉండదు.
మన్నిక లేదు, దానికి అన్నీ చేయాలి.
ఇప్పుడు మీరు ఎలా నెగిటివ్ చేసినప్పుడే మాస్ అప్పీల్ అనేది బాగా వస్తుందండి.
వస్తున్నాయి ఇప్పుడు మంచి మంచి విలన్ వేషాలు వస్తున్నాయి.
చాలా నాకు చాలా విచిత్రంగా ఉంది మిమ్మల్ని.
4 సినిమాల్లో విలన్ చేస్తున్నాను సార్,
అదే అండి, మిమ్మల్ని ముందు విలన్గా చూడాలని కోరిక ఉంది.
4 సినిమాలు విలన్ చేస్తున్నాను. ఒకటైతే మీరు ఊహించని కాఠిన్యంతో క్రౌర్యంగా ఉండి దారుణమైన విలన్ వేషం చంపేయడం అసలు మామూలుగా రక్తాలు పూసేసుకుంటాను.
నేను చంపేస్తుంటారు ఏంటి మనుషులు, అంతేనా? కనిపిస్తే వేసేయడమే.
అసలు వేసేటి చంపేయడం. నేను ఎలా చంపుతానో చూడండి అసలు సినిమాలో.
అదేలేండి, అందరూ చంపడం చూసాం, ఇంక మీరు ఇప్పుడు ఎలా
ఇది అదే Vadlamani Srinivas గారు ఏదో పాపం ఏదో జాయింట్ కలెక్టర్ ఏదో పీడీఆర్డీఓ ఏదో చేసుకుని సాహిత్యాన్ని చదువుకుని ఇప్పుడేమో సుమన్ టీవీలో కథా కమామిషన్ కార్యక్రమం ద్వారా తెలుగు సాహిత్యం మీద ప్రజలందరికీ అవగాహన కల్పిస్తూ ఇలాంటి జీవితం నుంచి ఈ విలన్ ఏమిటో చూద్దాం వెండితెర మీద.
జాయింట్ కలెక్టర్ సీతారామ శాస్త్రి గారి సాహిత్యం బాగా చదువుకుని చూద్దాం. మీకేముందిలేండి, అన్నిట్లోని పండారు, అన్నిట్లోని మిమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు audience. And more over directors మీ మీద ఎక్స్పెరిమెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అదే ఒక ఏదైనా సార్, ఇదంతా భగవంతుడి దయ, సద్గురు శివానందమూర్తి గారి దయ, నాకు సహకరిస్తున్న అసంఖ్యాకమైన దర్శకులు, నిర్మాతల దయ. ఎన్నో చెప్పుకోవాలి. మైత్రి మూవీస్, నవీన్ గారు, రవిశంకర్ గారు, గీతార్ట్స్, మా అరవింద్ గారు, బన్నీవాస్ గారు, అలాగే మా దిల్రాజు గారు, శిరీష్ గారు, ఎన్ని సినిమాలు ఎన్ని సినిమాలు, ఎక్కడా పీపుల్స్ మీడియా, మా విశ్వప్రసాద్ గారు చెప్తుండాలి.
అవును, మీరు అందరి పేర్లు చెప్పుకోవడమే, అందరి పేర్లు.
ఇప్పుడు నేను అందుకే అందరికీ సర్వేజనాసుగా అందరూ మహానుభావులు అందరికీ వందనాలు చెప్పాలి. నేను ఏ పేరు మిస్ అయినా నా మీద ఏంటి శ్రీనివాస్ నన్ను, ఎందుకంటే మిగతా నటుల్లా కాకుండా నేను అందరితో పోస్ట్ మూవీ కూడా నేను రిలేషన్స్ మెయింటైన్ చేసుకుంటాను.
త్యాగరాజు గారు
నేను అందరి ఇళ్ళకి వెళ్తాను, మాట్లాడుతుంటాను, గిల్లుతూ ఉంటాను, వెళ్ళి ఓ రకంగా ఖాళీ కూర్చోనండి.
అంటే అది మద్రాస్లో ఉండేది సార్ ఆ కల్చరు, ఇళ్ళకి వెళ్ళడం కలుసుకోవడం అవన్నీ ఇక్కడ లేదు అది.
అంతే తెలియదు. నేను వెళ్తానండి, నేను అన్నీ కనీసం ఆఫీసులకి వెళ్ళి కలుస్తాను, వదలనండి ఎవరిని, వదిలేదే లేదు.
అదేలేండి, చాలా సంతోషం శ్రీనివాస్ గారు. అండ్ మీరు వెంటనే విలన్ సినిమాని మా అందరికీ చూపించి విలన్ శ్రీనివాస్, వడ్లమాని శ్రీనివాస్ కాదు విలన్ శ్రీనివాస్గా మీకు పేరు రావాలి.
అలాగే మీరు మీ కోరిక తీరాలనుకుంటూ రేపు రిలీజ్ అవుతున్న సారంగపాణి జాతకంలో ఈ పినాకపాణి అనే ఒక కోపిష్టి తండ్రి, అప్పుడు ప్రేమ చూపించే తండ్రి, అన్ని రకాల అన్ని రసాలు కూరాడు అందులో.
అదే మీ డైలాగ్ ఒకటి ఉంది కదా, నా కడుపుని ఇలాంటి వాడు ఎలా పుట్టాడు.
ఆ రెండు టీజర్లేమో ఇంత ప్రాక్టికల్ మనిషిని నా కడుపుని ఇలాంటి వాడు ఎలా పుట్టాడే అని ఒక డైలాగ్ ఉంటుంది.
అవును.
తర్వాత మొన్న మళ్ళీ ట్రైలర్లో పినాకపాణిని రా సారంగపాణి బాబుని అని అవతల వాడిని తిడతాను, పినాకపాణ పెంగాని ప్లేటా ఇలాగేనట్రా పిల్లల్ని పెంచేదని వైవా హర్ష అవతల నుంచి అంటాడు. సో అది గొప్ప గొప్ప సీక్వెన్సులు ఇవన్నీ అద్భుతంగా పండుతుందని ఆశిస్తున్నాను. తర్వాత మొన్న అక్కడి నుంచి చెప్పినట్టే దయచేసి నన్ను కన్సిడర్ చేయండి, నిర్మాతలు దర్శకులు అందరూ కూడా కన్సిడర్ చేయండి, పెద్ద వేషాలు చేసుకుంటాను జాగ్రత్తగా, పెద్ద హీరోల తండ్రి
ఇంకా ఇంకా కన్సిడర్ చేయడం ఏంటి అసలు, మీరు డేట్లు ఖాళీ లేకుండా అన్ని లాంగ్వేజ్ల్లో చేస్తా. మీరు నాకు తెలిసి ఇంకా నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే మీరు అందరి చేత తిట్లు చివాట్లు శాపనార్థాలు తినే స్టేజ్కి మీరు అంటే విలన్గా ఒక రకంగా అయితే ఈ డేట్లు క్లాష్లు, ఒక డేట్కి ఒక డేట్ మిస్ అయ్యి మీకు 100% చెప్పనా?
చక్కగా భగవంతుడి దయ. విలన్లు మీకు ఆల్రెడీ ఇప్పుడు మొదలైందిలేండి ఆ బాధ, ఆల్రెడీ మొదలైంది. ఈ విలన్ అంటే గొల్లపూడి గారు అనేవారు సార్. ఇప్పుడు వైజాగ్లో రోజు బీచ్లో కూర్చున్నాను సరదాగా సాయంత్రం గురుగారితో. ఏమయ్యా అప్పుడు నాకు ఈ నటన ఇదంతా అసలు ఏం లేదు, నేను మంచి రచయితని, మంచి వక్తని, మంచి విమర్శకుణ్ణి, కానీ నన్ను ఆ వెధవేషాలు వేసే గొల్లపూడండి సినిమాల్లో గా గుర్తుపెట్టుకుంది తెలుగు లోకం అప్పుడప్పుడు. ఇలా ఉంటుంది సినిమా మాధ్యమం యొక్క గొప్పతనం అని చెప్తారు ఆయన.
అవును అవును,
మీరు ఇందాక అన్నారు కదా ఈ పీడి శాస్త్రి గారి సాహిత్యం ఇవన్నీ కాదు, ఈ కత్తిపోట్లు పొడిచే విలన్లా గుర్తుపెట్టుకుంటున్నాం మిమ్మల్ని అని. ఏదైనా భగవంతుడి దయ దర్శకులందరికీ కూడా, నిర్మాతలందరికీ కూడా, అందరికీ నా సహనటులకి, ముఖ్యంగా పరభాష నటులకు కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గుడ్. <laughs> మీరు అది మర్చిపోకుండా.
ఒక విషయం చెప్పి ఇంటర్వ్యూ క్లోజ్ చేద్దాం సార్. ఏంటంటే నిన్నే పహల్గాంలో దారుణమైన విధ్వంసకాండ జరిగింది. అమాయకుల్ని పొట్ట పెట్టుకున్నారు. ఎప్పుడు ఎప్పుడు అంటాడు ఆయన బాలగంగాధర తిలక్ గారు, సఫరర్ ఎప్పుడు అమాయకుడే యుద్ధాల్లో. ఎవడైనా కానీ, కృష్ణుడైనా రాముడైనా నాదిర్ష అయినా తామర్లేనైనా ఎవడైనా కూడా యుద్ధాల్లో ఊడిపడే కనుగుడ్లు సామాన్యుల కనుగుడ్లే. ఎవడైనా కానీ వాడు ఒక్కొక్కడు ఒక నరహంతకుడని, కృష్ణుని కూడా నరహంతకుడు అన్నాడు ఆయన. ఎవరు మన బాలగంగాధర తిలక్ గారు. ఒక్కొక్కడు ఒక నరహంతకుడు. ఎలా ఇది అని చెప్తుంటే అంతమందిని నిన్న పట్టున పెట్టుకున్నారు. ఇక్కడ నాకు సిరివెన్నెల గారి ఆవేదన ఒకటి గుర్తొస్తుంది, అది చెప్పి ఇంటర్వ్యూ ముగిద్దామంటే, విద్వేషం పాలించే దేశం ఉంటుందా? విధ్వంసం సృష్టించే నిర్మించే స్వర్గం ఉంటుందా? ప్రేమ కన్నా గొప్పదా బ్రహ్మాస్త్రమైనా? ఆయువు పోస్తుందా ఏ ఆయుధమైనా? ప్రేమ కన్నా గొప్పదా ఏ బ్రహ్మాస్త్రమైనా? ఆయువు పోస్తుందా ఏ ఆయుధమైనా? ఈ రాబందుల రెక్కల చప్పుడు ఏ జీవన వేదం? ఈ రాబందుల రెక్కల చప్పుడు ఏ జీవన వేదం? ఏ సస్యం పండిస్తుంది ఈ మరుభూముల సేద్యం? సో అందరూ ఈ శ్మశానంలో వ్యవసాయం చేయడం మానేసి
అదే
ఈ దేశాల మధ్య సరిహద్దులు చెరిపేసి,
పాపం కళ్ళెదురుగుండానే ఆమె తాలూకా భర్తని కాల్చి చంపేశారు పాపం. అరణ్యరోదన అయిపోయింది ఆమెది.
అందరూ ఒక్కొక్కడు ఒక్కొక్క నరహంతకుడు అని చెప్పిన మాట గుర్తొస్తుంది, శాస్త్రి గారి ఆవేదన గుర్తొస్తుంది. సో వాళ్ళందరూ ఆత్మలకి శాంతి చేకూరాలని మన టీవీ మాధ్యమం ద్వారా కోట్లాది ప్రజలు భాషల్ని హద్దుల్ని చెరిపేసే ప్రజలందరినీ మనం విజ్ఞప్తి చేసుకోవడం కంటే చేయగలిగింది లేదు.
Yes sir, Thank you, thank you so much.
Thank you sir.
ఇది Vadlamani Srinivas గారి ఇటీవలి ప్రయాణం. ఓ పక్కన విలన్ వేషాలు, ఇతర భాషా చిత్రాలు, అప్పుడే డేట్ల క్లాష్లో తిట్లు తినే స్టేజ్కి వచ్చేసారు మన Vadlamani Srinivas గారు. ఇంకా ఆ రకమైన తిట్లు ఇంకా పుంజులు పుంజులు ఆయన తినాలని మనం కోరుకుందాం. Let us wish you all the very best. Thank you watching.
Thank you sir. Hit TV వారికి మీకు కూడా ధన్యవాదాలు sir.
Thank you sir. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.